పదవి కోసం పెన్షన్లు, రుణ మాఫీలు, ఉద్యోగ భృతి, ఉచిత సర్వీసుల ఆఫర్ ద్వారా మన నాయకులు మన దేశాన్ని మరో వెనిజులాగా మారుస్తున్నారా? ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. చిన్న చిన్న సెలయేళ్ళు, నదులు, పచ్చటి ప్రకృతి, సముద్ర తీరాల్లో సమృద్ధిగా ఆయిల్. పంతొమ్మిది వందల డెబ్బైలో వెనిజులా ప్రపంచపు ఇరవైవ ధనిక దేశాల్లో ఒకటి. ఓ నాయకుడు అధికారంలోకి రావటాని కోసం ఎన్నికల సమయంలో ఖాళీగా ఇంట్లో కూర్చున్న వారికి, బీద కుటుంబాలకి నెల నెల ధన సహాయం ప్రకటించాడు. గొప్పగా గెలిచాడు. దేశ ఐశ్వర్యం అందరికీ పంచాడు. తర్వాత ఎన్నికల్లో కార్మికుల, ఉద్యోగస్తుల జీతాలు ఐదు రెట్లు పెంచాడు. సింగిల్ పేరెంట్స్ ఆడవారికి అనూహ్యంగా కానుకలిచ్చాడు. రెండు వేల ఎనిమిదిలో మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ధర పెరగని రొట్టె ముక్క అని ప్రకటించి తిరిగి అధికారం సంపాదించుకున్నాడు. ప్రభుత్వం ప్రకటించిన ధరలకే రొట్టెలు, మిగతా నిత్యావసర వస్తువులు ఇవ్వలేక చాలా కంపెనీలు మూతపడిపోయాయి. అయినా ప్రెసిడెంట్ వెనక్కి తగ్గలేదు. దేశంలో ఆయిల్ ద్వారా వస్తున్న డబ్బు బోలెడు ఉంది. టాయిలెట్ పేపర్ కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాడు. దేశంలో పని లేదు. హ్యాపీగా తినడం, ప్రభుత్వం ఇచ్చే భృతితో ఆనందించడం. ఉచితంగా వచ్చే డబ్బు, సబ్సిడీల కోసం ఎగబడిన జనం రాబోయే సునామీని ఊహించలేదు. రెండు వేల ఐదులో ఆయిల్ ధర పడిపోయింది. దీంతో కరెన్సీ ముద్రణ పెంచాడు. ఎక్కడ చూసినా డబ్బే, పైసా విలువ లేకుండా పోయింది. రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికి దేశం అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది. ఉచిత సబ్సిడీలు ఆగిపోవడంతో దానికి అలవాటు పడ్డ యువకులు కత్తులు, పిస్తోళ్లు పట్టుకొని లూటీ చేస్తున్నారు. తిండి లేక జూలో జంతువులన్నీ చచ్చిపోయాయి. వెనిజులా ముఖ్య పట్టణం పేరు కరాకాస్. కరాకాస్ అంటే జంతువుల కలేబరం. ప్రతి ఏటా ఆ నగరంలోని ప్రతి లక్ష మంది జనాభాలో ఇరవై వేల మంది మర్డర్లకి గురవుతున్నారు. ప్రపంచంలో పదవ పెద్ద లంచగొండి దేశంగా మారిన వెనిజులా ప్రజెంట్ ప్రపంచపు అత్యంత ప్రమాదకరమైన రక్తపాత దేశాల లిస్టులో నెంబర్ వన్ స్థానంలో ఉంది. టూరిస్టులని ఆ దేశానికి వెళ్లొద్దని మిగతా దేశాలు హెచ్చరిస్తున్నాయి. దిగుమతికి డబ్బు లేదు, కరెంటు లేదు, నాలుగు రోజులకు ఒకసారి ఓ గంట నీళ్లు, షాపుల్లో చివరికి టూత్ పేస్ట్ కూడా లేదు. ఉన్నా కొనటానికి డబ్బు లేదు. తినటానికి తిండి లేని వారి సంఖ్య ఐదేళ్లలో ముప్పై నుంచి అరవై ఆరు శాతానికి పెరిగింది. చిన్న రొట్టె ముక్క కోసం శరీరాన్ని అమ్ముకోవడానికి రాత్రంతా రోడ్ల మీద నిల్చున్న బాలికలు, కాస్త తిండి కోసం తెల్లవారు నుంచి అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడే పిల్లలు, కాలుస్తున్న సగం సిగరెట్ ఇమ్మని రోడ్ల మీదే అడుక్కునే పెద్దలు. ఇది ప్రస్తుతం ఆ దేశ పరిస్థితి. సమ సమాజం కావాల్సిందే, కానీ ఉచితంగా ఇవ్వడం ద్వారా కాదు. ఇది నాయకులు తెలుసుకోవాలి. దానికన్నా ముందు ప్రజలు ఆ నాయకుల్ని రిజెక్ట్ చేయాలి. అప్పుడే మన దేశం మరో వెనిజులా కాకుండా ఉంటుంది.